విద్యార్థులు, ప్లాస్టిక్ గ్లాస్ బెలూన్ ఉపయోగించి ఎయిర్ కెనాన్ని తయారు చేద్దాం. దాన్ని క్యాండిల్ ఫ్లేమ్ తోటి పరీక్ష చేద్దాం. ముందుగా సిజర్ తోటి బెలూను కట్ చేసి దాని అడుగు భాగాన్ని తీసుకుందాం. అలాగే ప్లాస్టిక్ గ్లాసు అడుగున ఒక రంధ్రాన్ని చేద్దాం.
ఇప్పుడు బెలూన్ అడుగు భాగాన్ని గ్లాసు ఉపరితలానికి తొడుగుదాం. ఇప్పుడు మనకు Air Cannon తయారైనది. దీనిని వెలుగుతున్న కొవ్వొత్తి మీదకి ప్రయోగించి పరిశీలిద్దాం. గాలి చాలా వేగముగా బయటికి వచ్చి వెలుగుతున్న కొవ్వొత్తిని ఆర్పటము జరిగినది. ఈ ఎయిర్ కెనాన్ని మరలా క్యాండిల్పై ప్రయోగించి చూద్దాము. విద్యార్థులు, మీరు కూడా ఈ ఎయిర్ కెనాన్ని తయారు చేసి పరీక్షించండి. నిత్య జీవితంలో ఈ ఎయిర్ కెనాన్ని ఎక్కడైనా ఉపయోగించవచ్చేమో మీరు తెలియచేయండి.